జోహార్ adavi bapiraju గారు, జోహార్ adavi bapiraju గారు, జోహార్ adavi bapiraju గారు, జోహార్ adavi bapiraju గారు, జోహార్ అడవి భావితరాలు తెలియజెప్పాలనే ఉద్దేశం మీద ఒక ఉద్యమంలాగా సాగిస్తున్నాం ఈ కార్యక్రమాన్ని. ప్రతి ఒక్కరిని కూడా స్మరించుకుంటూ వారి వారి విశేషాలను మరి తెలియజేస్తూ వాళ్ళకి రచనలు ఇలాంటివన్నీ ఏర్పాటు చేసి ఒక రకమైనటువంటి ఒక సంస్కరణ చేస్తున్నాం. ఈరోజు మరి శశికళారాధకుడు, నటుడు, దర్శకుడు, చిత్రకారుడు, ఇలా అన్ని రకాలుగా ఆయన adavi bapiraju గారు ఫ్రీడమ్ ఫైటర్గా, ఒక ప్రిన్సిపాల్గా ఇంకా ఆయన చేయండి మామూలు విషయం కాదు. అటువంటి మహానుభావుడి జయంతిని ఇవాళ ఈ చారిటబుల్ ట్రస్ట్ కార్యాలయంలో నిర్వహిస్తున్నాం. ఇది ఒక విషయంగా చెప్పాలంటే adavi bapiraju గారు ఇక్కడే జన్మించారు, ఇక్కడే తెలుసు మనకి. ఆ విషయంగా ఇవాళ మరి చాలా కాలం బట్టి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. విశేష స్పందనతో ఉంది. ఏ విధంగా అక్కడ క్విట్ ఇండియా స్తూపం దగ్గర కూడా ఆ స్తూపం బోర్డులో కూడా adavi bapiraju గారు సప్తఋషుల్లో ఒకటిగా అది చేయడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోకుండా మహానుభావులు స్మరించుకోవాలని ఇవాళ ఈ అరసల సుబ్రహ్మణ్యం గారు ఏర్పాటు చేసిన ట్రస్ట్లో ఈ జయంతికి ముఖ్య అతిథిగా మరి పార్లమెంట్ సభ్యులు, ఒక విశేషం ఏంటంటే పాక సత్యనారాయణ గారిది ఒక సబ్జెక్ట్ గురించి తెలియజెప్పాలంటే అటువంటి వ్యక్తి మన ప్రాంతంలో లేడంటే ఆశ్చర్యం లేదు. స్పాంటోనియస్గా అంటే ఎప్పుడో రోజు గురించి చెప్పడం కాదు, ఒక సబ్జెక్టు దాని గురించి ఆర్థికంగా కావచ్చు, సామాజికంగా కావచ్చు, రాజ్యాంగం కావచ్చు, లేదా ఇలాంటి సామాజిక కార్యక్రమం కావచ్చు, ఏదైనా సరే అంత గొప్ప వ్యక్తి ఆయన. మరి చిన్నప్పటి నుంచి ఆయన మాకు తెలుసు, కాలేజీలో ఒక నాయకత్వం అది వహించి ఒక బీజేపీ నాయకుడిగా మంచి పట్టున్న వ్యక్తి. మరి ఆయన ఇవాళ పార్లమెంట్ సభ్యుడిగా వచ్చే సందర్భంలో ముందుగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమం ముఖ్యఅతిథిగా ఇచ్చారు పాక సత్యనారాయణ గారు. యాక్చువల్ ఏంటంటే ఆయన ప్లేయరే, adavi bapiraju గారు ప్లేయరే. అది కొన్ని విషయాలు చక్కగా చెప్తారు ఆయన. మనం ఈ కార్యక్రమానికి పెద్దలంతా విచ్చేశారు. హైటెక్ బాబు గారు, వెంకట్ గారు, వెంకటరామయ్య గారు, బాబు గారు, తర్వాత గుణేశ్వరరావు గారు, శరం గారు, జమా శ్రీనివాస్ గారు, సీతారాం ప్రసాద్ గారు, భాషా గారు, బాలయ్య గారు, సత్యనారాయణ గారు, ఇంకా చాలా మందిని గ్యాదర్ చేసుకుంటున్నాం. అయితే ఏంటంటే
నాటక ప్రయోక్త, చిత్రకారుడు, దర్శకుడు, వివిధ రకాలైనటువంటి అంటే కళల్లో 62 కళలు, 62 ఆ 62 కళల్లోనూ కూడా ఆయన ఒక గొప్ప ప్రావీణ్యత సంపాదించినటువంటి వ్యక్తి, భీమవరం వాస్తవ్యుడు. 1922లోనే ఆయన స్వతంత్రోద్యమ పోరాటంలో ఒక సంవత్సరం పాటు జైలు శిక్ష అనుభవించినటువంటి ఒక గొప్ప యోధుడు. మరి అడవి బాపిరాజు గారి యొక్క జయంతోత్సవాన్ని ఈ రోజున మరి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మరి గౌరవనీయులైనటువంటి పాక వెంకట సత్యనారాయణ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించుకోవడం, దానికి అందరూ కూడా విచ్చేయడం చాలా అభినందనీయంగా భావిస్తూ మరి మన భీమవరం వాసి అయినటువంటి అడవి బాపిరాజు గారు ఎన్నో రకాలైనటువంటి సాహిత్య వేదికల్లో సాహిత్యానికి సంబంధించినటువంటి ఎన్నో రచనలు చేశారు. వారిని గుర్తు చేసుకుంటూ భావితరాలకు ఆయన యొక్క సాహిత్యాన్ని అందించాలి, చదివించాలి అనేటువంటిది శ్రీ విజ్ఞాన వేదిక రంగసాయి గారు మేము ప్రతి సంవత్సరం కృషి చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ రోజు ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం, వారు రావడం అందరూ కూడా అభినందన తెలియజేస్తున్నారు.
ప్రజ్ఞాశాలి. ఆయన అక్టోబర్ 5వ తేదీన 1895వ సంవత్సరంలో కృష్ణయ్య సుబ్బమ్మ దంపతులు జన్మించారు. భీమవరం వాసి కావడం మన అదృష్టం. ఆయన చిత్రకారుడు, సంగీత కళాకారుడు, రచయిత, నాటక రచయిత, అలాగే నవలా రచయిత, ఇవన్నీ కాకుండా దర్శకత్వం కూడా వహించినటువంటి చిత్రాలకు, సినిమాలకు దర్శకత్వం వహించారు. బాబా బాబా పన్నీరు బావన్ పట్టుకు తన్నీరు అని బాల గేయాన్ని రచించింది కూడా ఆయనే, ప్రసిద్ధి పొందింది. అలాగే ఉప్పొంగిపోయింది గోదావరి, త్రిప్పన్న ఎగిసింది గోదావరి అని గోదావరి వరదలు వచ్చిన కూడా రాశారు. అలాగే లేపాక్షి బసమయ్య లేచి రావయ్య ఆయన ఈ రాసినటువంటివన్నీ ప్రసిద్ధి పొందినటువంటి గేయాలు. ఆయన గోన గన్నారెడ్డి, అలాగే హిమబిందు, ఇలాంటివి ఎన్నో, శశికళ, ఆయన యొక్క ఊహాప్రేయ శశికళ, ఇవి ఎన్నో రచన చేశారు. ఇవి భావితరాలకు తెలియజేయాలనే ఉద్దేశంతో మన అరసవల్లి ట్రస్ట్ ద్వారాను, అలాగే శ్రీ విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో మరి ప్రముఖ పార్లమెంట్ సభ్యులు మరి పాకా సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగడం ఉదాహరణ.
అరసవల్లి ఈశ్వరమ్మ మరి వెంకటాచార్యులు గారి ఫౌండేషన్ నేతృత్వంలో అరసవల్లి బాలసుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో చెరుకువాడ రంగసాయి గారు అధ్యక్షత వహించి నిర్వహించినటువంటి ఈ యొక్క కార్యక్రమం ఏదైతే ఉన్నదో ఈరోజు అడవి బాపిరాజు గారి యొక్క జయంతిని పురస్కరించుకుని నిర్వహించినటువంటి కార్యక్రమం కోసం ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రాంత కవులు, కవికి సంబంధించినటువంటి కవిత్వాన్ని అభిలాషించేటటువంటి వ్యక్తులు వారందరూ కూడా ఇక్కడ హాజరై ఆయనకి ఘనంగా నివాళులు అర్పించేటటువంటి కార్యక్రమం సందర్భంగా ఈరోజు ఇక్కడ నేను రావడం జరిగింది. భీమవరం అనేటటువంటి ప్రాంతానికి ఒక విశిష్టత యావత్ భారతదేశంలో ఉన్నప్పటికీ, రెండవ బార్డోలీగా సాక్షాత్తు గాంధీ గారు కీర్తించినప్పటికీ, మీ ఊరికి ఎవరున్నారయ్యా అంటే మా ఊరికి అడవి బాపిరాజు గారు ఉన్నారు.
మా ఊరికి ఒక ఎల్లాప్రగడ సుబ్బారావు గారు ఉన్నారు. ఇటువంటి ప్రముఖమైనటువంటి వ్యక్తులు యావత్ భారతదేశంలో అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి స్థాయికి వీరందరూ కూడా ఉండేటటువంటి ఒక గొప్ప నేలపై మేము కూడా జన్మించడం అనేది మా అదృష్టంగా మేము అందరూ కూడా భావిస్తున్నాం. వాస్తవం ఏంటంటే మనకి అనేక రంగాల్లో నిష్ణాతులు ఉంటారు. వైద్య రంగంలో నిష్ణాతులు ఉంటారు, సాహితీ రంగంలో నిష్ణాతులు ఉంటారు, విద్యారంగంలో నిష్ణాతులు ఉంటారు. కానీ బాపిరాజు గారికి ఉన్నటువంటి విశిష్టత ఏంటంటే ఆయన కవి, రచయిత, న్యాయవాది, అధ్యాపకుడు, అదే రకంగా స్వాతంత్ర సమరయోధుడు, ఇన్ని బహుముఖ ప్రజ్ఞాశాలి కలిగినటువంటి డైమెన్షన్స్ ఉన్న వ్యక్తి బహుశా భీమవరమే కాదు, ఆంధ్రప్రదేశే కాదు, నాకు తెలిసిన భారతదేశంలో ఎక్కడ కూడా ఇన్ని లక్షణాలు కలిగినటువంటి వ్యక్తి ఒక్కడే. ఆ ఒక్కడై ఉన్నటువంటి ఒకే ఒక వ్యక్తి అడవి బాపిరాజు గారు. ఆయన యొక్క జయంతోత్సవాలు ఈ సందర్భంగా మనం నిర్వహించుకోవడం ద్వారా మనం రెండు విషయాలు ఈ సమాజానికి సంకేతిస్తున్నాం. ఒకటి, మన ప్రాంత ప్రముఖులను సమాజం మర్చిపోకుండా సమాజాన్ని గుర్తించేటటువంటి ఒక పరంపరను కొనసాగించేటటువంటి పరిస్థితి ఒకటి. రెండు, అట్టి కష్టమైనటువంటి విధానాన్ని అవలంబించడం వల్ల మనందరం కూడా ఒక స్థాయిలోకి వెళ్ళడానికి కావాల్సినటువంటి ఒక స్ఫూర్తిని ఈ తరాలకు కూడా అందించేటటువంటి ఒక ప్రక్రియ. ఈ రెండు విభాగాలు మనం ప్రధానంగా ఈ యొక్క జయంతోత్సవాలు పురస్కరించుకుని చేసేటటువంటి విషయం. ఇందాక పెద్దలు మాట్లాడుతూ విషయం చెప్పారు, బావా బావా పన్నీర్ అనేటటువంటి మాట చాలా చిన్న గేయం, కానీ అది ఆబాల గోపాలని దాదాపు పెదవాళ్ళ శిక్ష లగాయతు మొన్న మొన్నటి వరకు మరి ఇప్పుడు తాజా పాఠ్యాంశాలు దొరికినా నాకు ఐడియా లేదు, కానీ మరి మేము చదువుకునేటటువంటి సమయంలో కూడా ఆ యొక్క దానికి సంబంధించినటువంటి బావా బావా పన్నీర్ అనేది చాలా జనరంజకమైనది, ఆయనకు ఉన్నటువంటి విశిష్టమైనటువంటి స్థానం ఉంది. విచిత్రం ఏంటంటే వారు స్వాతంత్ర సంగ్రామ సమయంలో వారు జైల్లో పెట్టినప్పుడు అక్కడ కూడా వారు ఒక మేలుకొలుపు ఏదో ఒక చక్కటి సాహిత్యాన్ని ఒకటి ఆ సమయాన్ని కూడా ఉపయోగించుకుని వారు చెప్పడం జరిగింది. ఈయన స్థాయి ఎంత గొప్పదంటే విశ్వనాథ్ సత్యనారాయణ గారితో పాటు సమంగా ఈయన నవల్ని గుర్తించి ఆంధ్ర యూనివర్సిటీ విశ్వవిద్యాలయం వారు ఏకకాలంలో ఇచ్చారంటే అడవి బాపిరాజు గారికి ఉన్నటువంటి గొప్పతనం ఏంటనేటువంటి విషయం తెలుస్తుంది. ఇటువంటి వ్యక్తి మన ప్రాంతవాసి అవటం, అతని గురించి మనం ఈ యొక్క కార్యక్రమం జరపడం అనేది మన అదృష్టంగా మనం భావించేటటువంటి పరిస్థితిలో చూడాలి తప్ప ఇందులో మనం పాల్గొని మనం చేసేటువంటి విషయం కాదు. అట్టి అవకాశం కల్పించేటటువంటి వ్యక్తి అయి ఉన్నారు ఆయన. అట్టి వ్యక్తి యొక్క జయంతోత్సవాలు పురస్కరించుకోవాలి. దురదృష్టం ఏంటంటే వారికి ఈ యొక్క భీమవరం పట్టణంలో ఒక సరైనటువంటి సముచితమైనటువంటి స్మారకాన్ని, స్తూపాన్ని ఏదో ప్రాంతానికి ఆయన యొక్క పేరుని శాశ్వతంగా పరిచయం చేయాల్సిన అవసరం ఈరోజు చాలా స్పష్టంగా కనపడుతోంది. తప్పనిసరిగా దానికి సంబంధించినటువంటి ఈ కమిటీని ఈ సందర్భంగా నేను కోరేది, బాపిరాజు గారికి నివాళులు రేపు నెక్స్ట్ ఇయర్ మనం చేసేటటువంటి సందర్భంలో ఏదో ఒక ప్రాంతానికి, ఒక వారధికో, ఒక వీధికో, లేదా ఒక పెద్ద ఒక కూడలికో ఆయన ఒక పేరును పెట్టి సమాజానికి మనం తెలియపరచాల్సిన అవసరం ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. దానికి కావాల్సినటువంటి సంపూర్ణ సహాయ సహకారాలు నేను అందజేస్తాను.
సెలవు తీసుకున్నాం.